తన స్కూల్లో విద్యార్థులకు దండం పెట్టి గుంజీలు తీసిన ప్రభుత్వ పాఠశాల హెచ్ఎం మేము కొట్టలేము తిట్టలేము ఏమి చేయలేము మీ దగ్గర చేతకాని వారిలాగా చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు అంటూ శ్రీకాకుళం జిల్లా బొబ్బిలి మండలం పెంట జెడ్పీ స్కూల్ హెచ్ఎం రమణ విద్యార్థుల వద్ద ఆవేదన వ్యక్తం చేశారు ఉదయం ప్రార్థన జరుగుతున్న సమయంలో విద్యార్థులకు సాష్టాంగ నమస్కారం చేసి గుంజీలు తీశారు మాకు చేతనైనా వరకు మేం చేస్తున్నాం మీ పిల్లల్ని మీరు కంట్రోల్ చేయకపోతే పాఠశాలకు పంపించడం వృధా అని తన ఆవేదన వెలిబుచ్చారు తన స్కూల్లో విద్యార్థులకు దండం పెట్టి గుంజీలు తీసిన ప్రభుత్వ పాఠశాల హెచం మేము కొట్టలేము తిట్టలేము ఏమి చేయలేము మీ దగ్గర చేత కాని వారిలాగా చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు అంటూ శ్రీకాకుళం జిల్లా బొబ్బిలి మండలం పెంట జెడ్పీ స్కూల్ హెచ్ఎం రమణ విద్యార్థుల వద్ద ఆవేదన వ్యక్తం చేశారు ఉదయం ప్రార్థన జరుగుతున్న సమయంలో విద్యార్థులకు సాష్టాంగ నమస్కారం చేసి గుంజీలు తీశారు మాకు చేతనైనా వరకు చేస్తున్నాం మీ పిల్లల్ని మీరు కంట్రోల్ చేయకపోతే పాఠశాలకు పంపించడం వృధా అని తన ఆవేదన వెలిబుచ్చారు మేము కొట్టలేము తిట్టలేము ఏమి చేయలేము ఈ చేతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు ఒక చదువులో మార్పు లేదు ఒక రైటింగ్ స్కిల్ లేదు రీడింగ్ స్కిల్ లేదు అసలు ఏంటి ప్రాబ్లం మీదే మాదే మాదేనా మాదైతే చెప్పండి మీ అందరికీ చిన్న దండం పెట్టి కొడుకుని పొచ్చి పెట్టేస్తాను మరి మీ అందరికి దండం పెట్టి వదిలేస్తాను లేదంటే ఇలా నేను తీసుకుంటాను మరి అందరూ గుంజలు అయినా మీకు అందరు కూడా మీ నేను పంచుకుంటున్నాను Terima kasih telah menonton! తల్లిదండ్రులారా మాకు చేన చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తున్నాం మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీ స్కూల్కి పంపించిన వృధా అవుతుంది ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు మీరు మీ పిల్లల్ని అద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది ఇది మా ఇంట్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి ఇంకా అయితే పంపిస్తే పాఠశాలకు పంపించవద్దు ఇది నా యొక్క విజ్ఞప్తి ఓకే